షెఫ్ అవడం అనేది నా dream. I been working for it.
నువ్వు ఇదే చెయ్యని నేను ఫోర్స్ చేయను, కానీ మెడికల్ షాప్ని బిజినెస్లా చూడకు.
అంతంత మార్జిన్ లాగేస్తూ కొంచెం డిస్కౌంట్ ఇవ్వలేరా?
తాగి చచ్చే మందుకి సిగరెట్కి గుర్తురాని మార్జిన్లు, డిస్కౌంట్లు బతికించే మందులకు గుర్తొస్తాయంటే భయ్యా మీకు?
తాజాగా ముంబైలో 65 ఏళ్ల వ్యక్తి కరోనాతో చనిపోయాడు. దుబాయ్ నుంచి తిరిగి వచ్చిన వ్యక్తి కరోనా సోకి చనిపోయాడు.
బయట సిచ్యువేషన్ అంత దారుణంగా ఉంది కదా, ఈ టైంలో షాప్కి వెళ్ళడం అవసరమా?
కరోనా వల్ల ఎంతమంది చనిపోతారో లేదో తెలియదు, కానీ బీపీ, షుగర్ లాంటి వాటికి మందులు లేకపోతే మాత్రం చాలామంది చనిపోతారు.
మెడికల్ షాప్ వాళ్ళంటే రెస్పెక్ట్ లేకుండా పోయింది నాన్న. కేవలం బిజినెస్ లానే చూస్తున్నారు.
ఈ ప్రపంచంలో ఉన్న అన్ని మెడికల్ షాప్స్ ఒక్కరోజు మూసేసుంటే ఏంటి పరిస్థితి?
కానీ మీరు మాత్రం వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత షాప్ తెరవండి ప్లీజ్.
బుల్లెట్ తగిలితే పోతామని తెలిసి కూడా బోర్డర్లో దేశం కోసం ఫైట్ చేస్తున్నారు. వాళ్ళు ఎలాగో ఈ ఫైట్లో మేము అలాగే.
మా Satyam24 Frames ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి లైక్ చేయగలరు, షేర్ చేయగలరు.